హాయ్ ఫ్రెండ్స్, మనకి అభ్యసన రంగంలో లేదా ఈ యొక్క అభ్యసన లక్ష్యాలలో ముఖ్యంగా మూడు రంగాలను కూడా మనం తెలియజేసుకుంటాము. వాటి మీద ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో అటు టెట్, డిఎస్సి, డివైఏఓ లేదంటే సిటెట్ ఏ ఎగ్జామ్ పడినా కూడా ఒక క్వశ్చన్ లేదా రెండు అనేటువంటి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే ఈ యొక్క అభ్యసన లక్ష్యాలను రూపొందించింది ఎవరు అంటే సింపుల్గా మనకి బెంజమిన్ బ్లూమ్స్. అదేవిధంగా ఉచ్చారణ అనేటువంటిది ఏ రంగానికి సంబంధించినది, అదేవిధంగా జ్ఞానాత్మక రంగంలో ఉన్నతమైనటువంటి లక్ష్యం ఏమిటి, ఇలా మనకు అనేక విధాలుగా కూడా క్వశ్చన్లు అడిగేటువంటి సందర్భాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి గురించి క్షుణ్ణంగా ఒక పది నిమిషాలు మీరు సమయం కేటాయించినట్లయితే ఖచ్చితంగా ఒక మార్కు మీ జేబీలో ఉంటుంది. ఖచ్చితంగా కూడా మనకి గుర్తుపెట్టుకునే విధంగా కూడా ఎక్కువగా ఈ బాక్స్ మీద అడుగుతున్నాడు అన్నమాట. ఈ బాక్స్ మనం ఇంతకుముందు చెప్పుకొని ఉన్నాం, కానీ ఇప్పుడు ఏ శాస్త్రవేత్త, ఇప్పుడు జ్ఞానాత్మక రంగాన్ని ఏ శాస్త్రవేత్త ప్రవేశపెట్టాడు, భావావేశ రంగాన్ని ఏ శాస్త్రవేత్త ప్రవేశపెట్టాడు, మానసిక చలనాత్మక రంగాన్ని ఏ శాస్త్రవేత్త ప్రవేశపెట్టాడు, ప్రస్తుతము రెండు వేల ఒకటిలో నూతనంగా వచ్చినటువంటి యొక్క లక్ష్యాలు ఏమిటి, ఇట్లా మనం అన్నీ కూడా క్షుణ్ణంగా ఈరోజు క్లాసులో చర్చించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనకు మొట్టమొదటిసారిగా బోధనా లక్ష్యాల వర్గీకరణ అనేటువంటిది ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిందనమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అంటే మనకి మానవ హక్కుల ప్రకటన గుర్తుకు రావాలన్నమాట. ఐక్యరాజ్య సమితి లేదా యునైటెడ్ నేషన్స్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదవ తేదీన మానవ హక్కుల ప్రకటన కూడా జరగటం జరిగిందనమాట. ఇలా ఒక్కోదానికి ఒక లింక్ చేసుకోవాలి. అమెరికాలో బోస్టన్లో జరిగినటువంటి అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్లో విద్యా లక్ష్యాలను మూడు రంగాలుగా కూడా వర్గీకరించడం జరిగింది. Cognitive domain, affective domain, psychomotor domain అనేటువంటిది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సినది ఏమిటంటే ఈ యొక్క జ్ఞానాత్మక రంగము దేనికి సంబంధించినది, భావావేశ రంగం దేనికి సంబంధించినది, మానసిక చలనాత్మక రంగం దేనికి సంబంధించింది కూడా ఆయన అడుగుతుంటాడు అన్నమాట. మరి ఇక్కడ మనకు ఈ యొక్క త్రీ హెచ్ ఫార్ములా ఒకటి ఉందన్నమాట. అంటే హెడ్, హార్ట్, హ్యాండ్. హెడ్ అనేటువంటిది మానసిక చలన, మానసికమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటిదిగా చెప్పుకున్నటువంటి సందర్భంలో ఇది జ్ఞానాత్మక రంగం అన్నమాట. అంటే మనం జ్ఞప్తికి తెచ్చుకోవటం కావచ్చు, గుర్తించడం కావచ్చు, ఇవన్నీ కూడా మెదడు ఆధీనంలో జరుగుతాయి కాబట్టి. అంటే జ్ఞానాత్మక రంగానికి ప్రతినిధి ఎవరు అంటే మనం ఏం చెప్పుకోవాలండి, జ్ఞానాత్మక రంగానికి ప్రతినిధి వచ్చేసి మెదడు అని చెప్పుకోవాలన్నమాట. అదేవిధంగా మనకు భావావేశ రంగానికి ప్రతినిధి ఎవరు అని కానీ చెప్తే హార్ట్ అన్నమాట. హార్ట్ అంటే అభినందన, అభిరుచి, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం కదా. ఈ యొక్క అభినందన, అభిరుచి అనేటువంటివన్నీ కూడా ఆ యొక్క హార్ట్ అంటే సున్నితత్వం కలిగింది కదా హార్ట్, దానికి సంబంధించిందిగా చెప్పుకోవాలి. ఇక మానసిక చలనాత్మక రంగం ఏంటంటే హ్యాండ్ అన్నమాట. అంటే మనకు యొక్క నైపుణ్యాలు, అనుకరణ కావచ్చు, హస్తలాగనం కావచ్చు, సున్నితత్వం కావచ్చు, ఇవన్నీ కూడా మానసిక చలనాత్మక రంగానికి సంబంధించిన అన్నమాట. చలనం అంటే మనకు చేతులు, అలా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూద్దాం, ఎవరు ప్రతిపాదించారు అనేటువంటిది కూడా చూద్దాం. జ్ఞానాత్మక రంగం అయితే మీ అందరికీ తెలిసినటువంటిది బెంజమిన్ బ్లూమ్స్ ప్రతిపాదించాడన్నమాట. అయితే ఇక్కడ భావావేశ రంగాన్ని ఎవరు పరిపాలి దీన్ని ప్రతిపాదించారంటే ఇక్కడ చూడండి, జ్ఞానాత్మక రంగము బెంజమిన్ ఎస్ బ్లూమ్. ఓకే, ఇతని అనుచరులే. భావావేశ రంగం వచ్చేసేసరికి డేవిడ్ are క్రాత్ హోల్. మానసిక చలనాత్మక రంగాన్ని వచ్చేసి సింప్సన్ హరో దవే అనేటువంటి వాళ్ళు అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా మనకి యొక్క అభ్యసన లక్ష్యాలు లేదా అభ్యసన రంగాలు లేదా విద్యా లక్ష్యాలు అనగానే బ్లూమ్స్ గుర్తుకొస్తాడు మనకి. ఓకేనా, బెంజమిన్ ఎస్ బ్లూమ్స్, అతని అనుచరులు మిగతా వాటిని కూడా చెప్పడం జరిగింది. జ్ఞానాత్మక రంగం అనగానే ఎవరు మనకి గుర్తుకు రావాలి? బిఎస్ బ్లూమ్స్ గుర్తుకు రావాలి. భావావేశ రంగం అనగానే మనకు డేవిడ్ క్రాత్ హోల్ గుర్తుకు రావాలన్నమాట, డేవిడ్ క్రాత్ హోల్. అదే మానసిక చలనాత్మక రంగం అనగానే సింప్సన్, దవే, హరో అనేటువంటి వాళ్ళు గుర్తుకు రావాలన్నమాట. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కువగా క్లాసులు మనకి కోచింగ్లో కూడా వీటి గురించి హైలైట్ చేయరు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి బిట్ ఇక్కడ కూడా పడేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒకసారి చూసినట్లయితే జ్ఞానాత్మక క్వశ్చన్లు ఎలా అడుగుతాడు అనేది మాత్రం మనం క్విక్ రివిజన్ చూస్తాం, ఎంత మీరు చదివే ఉంటారు. జ్ఞానాత్మక రంగంలో సరళ ఉపరంగం ఏంటి అంటారు, సరళమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది ఇలా అడుగుతారన్నమాట. జ్ఞానాత్మక రంగంలో సరళమైనటువంటిది ఏంటంటే జ్ఞానం. ఇక అవబోధము, అవగాహన, అన్వయము, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఇవన్నీ కూడా అంటారు. ఉన్నతమైనటువంటి ఉపరంగానికి చెందినటువంటిది లేదా ఉపలక్ష్యానికి చెందినది ఏంటంటే మూల్యాంకనము. ఓకే చూడండి, జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ అన్నమాట. మరి వీటి గురించి ఒక్కో దాని గురించి వివరిస్తాను, ముందు ఇవి నేర్చుకోండి. భావావేశ రంగం గ్రహించడం, సరళమైనటువంటి ఉపరంగం ఏంటంటే గ్రహించడం. ఉన్నతమైనటువంటిది ఏంటంటే శీల నిర్మాణం అన్నమాట. ప్రతిస్పందించడం, విలువలు కట్టడం, వ్యవస్థాపనం ఇవన్నీ కూడా భావావేశ రంగంలో భాగాలే. గ్రహించడం, ప్రతిస్పందన, విలువలు కట్టడం, వ్యవస్థాపన, శీలస్థాపన అనేటువంటి అలా గుర్తుపెట్టుకోండి. జ్ఞానాత్మక రంగంలో ఎన్ని ఉపరంగాలు ఉన్నాయంటే ఆరు, ఆరుగా చెప్పుకోవచ్చు మనం. ఓకేనా.
ఆరు. అదే భావావేశ రంగంలో మానసిక చలనాత్మక రంగంలో ఏంటంటే ఐదు ఐదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మానసిక చలనాత్మక రంగం. ఇప్పుడు మనం జ్ఞానాత్మక రంగం అనగానే మనకి ఏం గుర్తుకు రావాలి? హెడ్ గుర్తుకు రావాలి. హెడ్ అంటే బ్రెయిన్. అదే భావావేశ రంగం అనగానే హార్ట్ గుర్తుకు రావాలి. అదే మానసిక చలనాత్మక రంగం అనగానే హ్యాండ్ గుర్తుకు రావాలన్నమాట. ఓకే, చలనాత్మక రంగంలో అనుకరణ సరళమైనటువంటి ఉపరంగం, సహజీకరణ అనేటువంటిది ఉన్నతమైనటువంటి ఉపరంగం అన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇది అడిగాడు, భావావేశ రంగంలో ఉన్నతమైనటువంటి రంగం ఏది, ఉపరంగం ఏది అన్నాడు. శీల నిర్మాణం అన్నమాట. ఓకేనా? బిట్టు ఎలాగైనా అడగవచ్చు, మనం మొత్తం కూడా నేర్చుకుని ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి స్పష్టీకరణలు కూడా ఇవ్వటం జరిగిందన్నమాట. జ్ఞానాత్మక రంగము అనగానే మనకు ఇంతకుముందే చెప్పుకున్నాం, జ్ఞానము, అవగాహన, వినియోగము, వీటితో పాటుగా ఇంకా ఉన్నాయన్నమాట, సంశ్లేషణ, ఇవన్నీ ఉన్నాయి. జ్ఞానాత్మక రంగంలో జ్ఞానము, అవగాహన, వినియోగము, సంశ్లేషణ ఇవన్నీ కూడా మనం చెప్పుకొని ఉన్నాం. వాటితో పాటుగా ముఖ్యమైనది మూల్యాంకనము కూడా ఉందన్నమాట. స్పష్టీకరణ, జ్ఞానం అంటే ఏంది? జ్ఞప్తికి తెచ్చుకోవటం, గుర్తించటం. జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తించటం, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలన్నమాట. కింది జ్ఞానాత్మక రంగంలోని జ్ఞానానికి సంబంధించినటువంటి స్పష్టీకరణలు ఏవి అని అడిగాడు ఒకసారి. కింద మరి నైపుణ్యాలు, అదేవిధంగా మనకి చార్ట్లు, చిత్రపటాల అవగాహన, ఇట్లా కొన్ని అడిగాడు. వాటిల్లో గుర్తించడము, జ్ఞప్తికి తెచ్చుకోవటం ఒక కాలంలో ఇచ్చాడు. దానికి ఆన్సర్ వచ్చేసి జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తించడం, రికగ్నైజ్, రీకాల్ అన్నమాట. ఓకే, దీంట్లో లక్ష్యాలు వచ్చేసి జ్ఞానము, అవగాహన, వినియోగం. అదే భావావేశ రంగము మరలా చూద్దాం. అవగాహన అంటే ఏం లేదండి, జ్ఞానం ద్వారా నేర్చుకున్నటువంటి అంశాన్ని మనము ఏం చేయాలంటే సొంతగా మనం అది అవగాహన చేసుకోవాలన్నమాట. సొంత మాటల్లో చెప్పగలిగేటట్లు, అంటే సొంత మాటల్లో వివరించాలి, భేదాలు, అదేవిధంగా సరిపోల్చడము, వర్గీకరించడము, సంబంధాలను గుర్తించడము, వ్యాఖ్యానించడము, ఉదాహరణలు ఇవ్వటం. ఒకసారి ఇది అడిగాడు. వ్యాఖ్యానించడం అనేటువంటిది దేని యొక్క స్పష్టీకరణ అన్నాడు, అవగాహన యొక్క స్పష్టీకరణ అన్నమాట. చూడండి, పోలికలు సరిపోల్చడము, భేదాలు చూడటము, అదేవిధంగా మనకు ఒకదాని గురించి వివరించడము, ఒకదాన్ని బొమ్మల్లో భాగాలు గుర్తించడము, ఒకదాని గురించి వ్యాఖ్యానించడము, ముఖ్యంగా ఎగ్జాంపుల్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా అవగాహనలో భాగాలు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి friends. Very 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 important ఇది. ఒకసారి మనం బాగా వింటే ఇది ఇంకొకసారి మర్చిపోమన్నమాట. మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పేది మీరు వింటూ ఉండండి, ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టగలరు. రీకాల్, రికగ్నైజ్ అనేది జ్ఞానం. ఇక అండర్స్టాండింగ్ లేదా అవగాహన అంటే ఎక్కువగా ఉదాహరణలు ఇవ్వటము, అదేవిధంగా సరిపోల్చడము, భేదాలు, వివరణ, భాగాలను గుర్తించటము, వర్గీకరించడము, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. వ్యాఖ్యానించడం ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి.
వినియోగం, విశ్లేషించడము, కారణాలను తెలపడము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అడిగాడు, కింది వాటిలో వినియోగము యొక్క స్పష్టీకరణ ఏమిటి అన్నాడు. కారణాలను తెలపటం అనేటువంటిది, విశ్లేషించడం అనేటువంటిది వినియోగం యొక్క స్పష్టీకరణ. మరి ఫలితానికి కారణానికి మధ్య సంబంధాన్ని ఏర్పరచించడం, సామాన్యీకరణాన్ని ప్రతిపాదించడం, నూతన పరికల్పనలను రూపొందించడము, విద్యార్థి భావనలను ఊహించి నిర్ణయాలు చేయగలగడము. వీటిలో అన్నీ కాదు కాదు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే పరికల్పనలను రూపొందించడం ఒకటి, పరికల్పనలను రూపించడం రూపొందించడము, ఓకేనా. సామాన్యీకరణాన్ని ప్రతిపాదించడం, కారణాలను తెలపడం. కారణాలను తెలపడము అనేది వినియోగం. ఒక బా విషయం గురించి విశ్లేషించడం అనేటువంటిది వినియోగం. ఉదాహరణలు ఇవ్వటం అనేటువంటిది, ఒక బొమ్మకు భాగాలు గుర్తించడం అనేటువంటిది అవగాహన అన్నమాట. ఇలా అడుగుతూ ఉంటాడు. ఊహించి నిర్ణయాలు చేయడము, జనరల్గా ఊహించడం అంటే మనం వివరణ దగ్గర అవగాహన అనుకుంటాం, కాదండి, వినియోగం, ఊహించి నిర్ణయాలు చేయటం. ఇది మరి ఈ ఈ యొక్క జ్ఞానాత్మక రంగం. జ్ఞానాత్మక రంగం ఎవరు? Benjamin S Blooms. ఇక రెండోది భావావేశ రంగం. భావావేశ రంగం అనగానే మనకు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, సరళమైనటువంటిది ఏంటి? గ్రహించడం. మరి ఉన్నతమైనటువంటిది ఏంటి? శీల నిర్మాణం లేదా శీల స్థాపన. గ్రహించటము, ప్రతిస్పందించడము, విలువలు కట్టడము, వ్యవస్థాపనం, శీల నిర్మాణం. ఇవన్నీ కూడా లక్ష్యాల కిందకి ఏ వస్తాయంటే అభిరుచులు, వైఖరులు, అభినందన, ప్రశంస అని. ఇది దీనికి ఏది ప్రతినిధిగా ఉంటుందంటే హార్ట్, భావావేశ రంగానికి హార్ట్ అన్నమాట. జ్ఞానాత్మక రంగానికి బ్రెయిన్ లేదా హెడ్. అభిరుచులు మెయిన్ వైఖరులు. ఒకసారి ఈ బిట్ అడిగాడు. అభినందన, ప్రశంస అనేది క్రింది యొక్క ఏ బోధనాల రంగానికి చెందింది అని అడిగాడు. భావావేశ రంగం. అభిరుచులు అంటే విద్యార్థి చార్టులు, చిత్రపటాలు, మ్యాపులు, నమూనాలు సేకరించడంలో ఉత్సాహాన్ని చూపిస్తాడు. అతనికి దేని మీద అయితే అభిరుచి ఉంటుందో దాని మీదనే ఉత్సాహం చూపిస్తాం మనం. కొంతమందికి క్రికెట్ ఆడటం మీద ఉత్సాహం ఉంటే దాని మీద అభిరుచి చూపిస్తాం. కొంతమందికి చదివి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని ఆనందంగా ఉంటుంది, దా అతను చదువు మీద ఉత్సాహాన్ని చూపిస్తాడు. కొంతమంది మ్యూజిక్ అంటే ఈ యొక్క క్యాషియో, పియానో ఇటువంటి వాయించడంలో ఇంట్రెస్ట్ అవుతుంది, దాని మీద ఉత్సాహం అన్నమాట. వైఖరులు, దేశభక్తి పెంపొందించుకోవడము, ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం అనేటువంటిది భావావేశ రంగానికి చెందినటువంటి హార్ట్కు సంబంధించినటువంటిది అన్నమాట. ఓకేనా? వైఖరులు, అభినందన, ప్రశంస ఇవన్నీ కూడా దేంట్లో? భావావేశ రంగంలోనన్నమాట. ఇప్పుడు మానసిక చలనాత్మక రంగం. మానసిక చలనాత్మక రంగం అనగానే దీనికి ప్రతినిధి ఏమిటంటే హ్యాండ్, అంటే చేతులతో చే చేసేటువంటివి. సరళమైనటువంటి విధానం ఏంటి దీంట్లో? అనుకరణ. మరి ఉన్నతమైనది లేదా సంక్లిష్టమైనది ఏంటంటే సహజీకరణ.
అనుకరణ, సహజీకరణ. ఇక దీంట్లో మానసిక చలనాత్మక రంగం అనగానే మనకు లక్ష్యం ఏం గుర్తుకు రావాలి? నైపుణ్యాలు అన్నమాట. నైపుణ్యం, సాధారణ నైపుణ్యం, నిర్వహణ నైపుణ్యం, పరిశీలన నైపుణ్యం. చూడండి ఇలా వైఖరులు, అభిరుచులు, అభినందన అంటే భావావేశ రంగం. అలా కాకుండా జ్ఞానము, అవగాహన, వినియోగం అంటే జ్ఞానాత్మక రంగం. అదే నైపుణ్యము, నిర్వహణ నైపుణ్యము, పరిశీలన నైపుణ్యం అంటే మానసిక చలనాత్మక రంగము. ఓకే, నైపుణ్యం అంటే ఏంటి? పటాలు గీయటంలో నైపుణ్యం అన్నట్టు. ఒక విద్యార్థి, ఎనిమిదో తరగతి విద్యార్థి బయాలజీకి సంబంధించినటువంటి బొమ్మలు చాలా చక్కగా పుస్తకంలో ఉన్నట్టుగా గీస్తున్నాడు. ఇతనిలో ఏ నైపుణ్యము దాగి ఉంది అంటే అప్పుడు మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి లక్ష్యం ఇతనిలో దాగి ఉందన్నమాట. అదే కొంతమంది విద్యార్థి ల్యాబొరేటరీ వర్క్ చేస్తుంటారు. ప్రయోగాలు చేయడంలో చాలా చక్కగా పరికరాలు అమర్చి చాలా నీట్గా ఫలితం వచ్చే వరకు విసుగు చెందకుండా వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇది నిర్వహణ నైపుణ్యం. కొంతమంది ప్రాక్టికల్ చేయటం అంటే ఇంట్రెస్ట్, కొంతమందికి ప్రాక్టికల్ చేయటం అంటే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అంటే నిర్వహణ నైపుణ్యం, మానసిక చలనాత్మక రంగం అతను బాగా ఉందని అర్థం. పరిశీలన నైపుణ్యం, వివిధ పటాలలో గుణదోషాలను పరిశీలించడము, ఏదైనా బొమ్మలో తప్పులు గుర్తించడం కావచ్చు, ఒక పరిశీలించేటప్పుడు ఒక ఏదైనా ఒక పటంలో ఏదైనా కూడా అక్షర దోషాలు లేదంటే ఇలా ఉంటే వాటిని కూడా గుర్తించడం. అభివ్యంజన నైపుణ్యం, ఏదైనా ఒక విషయాన్ని తెలిపేటప్పుడు ఖచ్చితమైన సాంకేతిక పదాలు వినియోగించడము, ఇది ఇంపార్టెంట్. ఇది అడగలేదు కానీ అడిగేదానికి ఛాన్స్ ఉంటుంది. అభి అభివ్యంజన నైపుణ్యం అంటే ఒక విషయాన్ని తెలిపేటప్పుడు ఖచ్చితమైనటువంటి సాంకేతిక పదాలు, సైంటిఫిక్ వర్డ్స్ తెలియజేయటం అన్నమాట. అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ పరంగా తీసుకుంటే ఇప్పుడు ఈ యొక్క డెజావు ఇలాంటి పదాలు ఉంటాయి అన్నమాట. టాబ్యులో రస, ఇట్లా ఒక ఒక విషయాన్ని సంక్షిప్తంగా ఒక పదంతో, సైన్స్ పదంతో చెప్పడం అన్నమాట. అలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక్కో దాని గురించి వివరణగా చూద్దాం. మీకు ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నచ్చుకుంటే లైక్ చేయాల్సి ఉన్నటువంటి అవసరం లేదు. ఒకసారి ఇంకా క్లాస్ ఉంది, వినండి పూర్తిగా. జ్ఞానాత్మక రంగము ఇది మానసిక ప్రవృత్తికి చెందింది. అందుకనే నేను ప్రతినిధి ఏమని చెప్పాము, జ్ఞానాత్మక రంగానికి లేదా కాగ్నిటివ్ డొమైన్కి హెడ్ అని చెప్పాము. హెడ్ అంటే మెదడు. జ్ఞానము, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అనే ఆరు లక్ష్యాలు ఉన్నాయి. జ్ఞానం అంటే ఇది గుర్తుపెట్టుకోండి. జ్ఞానము అభ్యసన అనే నిచ్చెనలో తొలిమెట్టు, ఇది అడిగాడే. అభ్యసన అనే నిచ్చెనలో తొలిమెట్టు డ్యాష్ అన్నాడు. జ్ఞానము. జ్ఞానంలో ఉన్నటువంటి ఉపలక్ష్యాలు ఏమిటి? గుర్తించడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, రికగ్నైజ్, రీకాల్. అవబోధం, అవగాహన అంటే తాను నేర్చుకున్న జ్ఞానాన్ని సొంత మాటల ద్వారా వివరించగలిగింది అనుకోండి, అప్పుడు అతనికి అవగాహన ఉన్నట్టు అన్నమాట. దీంట్లో అనువాదం వస్తుంది. అంటే ఇంగ్లీష్లో ఉండే ఒకటి ఒక నావెల్ను చదివి తెలుగులో చెప్పడం అనువాదం అన్నమాట. అదే ఒక రాముడు సీత ఉన్నటువంటి అరణ్యవాసం బొమ్మను చూసి దాని గురించి వ్యాఖ్యానించడం అది ఒక అవగాహన అంటారు. ఎక్స్ట్రా పోలేషన్ అనేటువంటిది, ఎక్స్ట్రా పోలేషన్ అంటే దీనికి సంబంధించినటువంటి ఒక మరి ఏదైనా సాంకేతికతను ఉపయోగించడం అనమాట. ఎక్స్ట్రా పోలేషన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కణం గురించి బయాలజీ ఉపాధ్యాయుడు చెప్తున్నాడు. ఆ కణముకు సంబంధించినటువంటి డివిజను అది నిజ జీవితంలో చూపించలేము. అంటే అదే కంప్యూటర్ ద్వారా లేదంటే మనకు యొక్క ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా కానీ దాని గురించి చూపించడాన్ని ఎక్స్ట్రా పోలేషన్ అంటారు అన్నమాట. మనం చెప్పేటువంటి విషయానికి కొంచెం ఎఫెక్టివ్గా ఉండేదానికి ఈ యొక్క సాంకేతికతను వాడటాన్ని మనం ఏమంటారంటే ఎక్స్ట్రా పోలేషన్. చార్ట్లు కావచ్చు, లేదంటే డయాగ్రామ్స్ కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, త్రీ డీస్ కావచ్చు. వ్యాఖ్యానించడంలో వర్ణించడం, అన్వయించడం, పోల్చడం, భేదాలు మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. అవగాహన అంటేనే ఉదాహరణలు ఇవ్వటం, భేదాలు చెప్పడం, సరిపోల్చడము, అవగాహన కలిగి ఉండటం, ఇవన్నీ కూడా ఒక అన్వయం, వినియోగం. అవగాహన చేసుకున్నటువంటి జ్ఞానాన్ని మరి నిజ జీవితంలో ఉపయోగించాలి. ఇప్పుడు ఒక మ్యాప్ గురించి మనం నేర్చుకున్నాము. ఇప్పుడు సెల్ ఫోన్లో ఉంది మనకి లైవ్ లొకేషన్ చూపించాలి. ఆ యొక్క యాప్లో మనకి చదువుకున్నాం చదువులో మ్యాప్ల గురించి. అదే ఒక దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు మనం లైవ్ లొకేషన్ పెట్టుకుని ఆ యొక్క మ్యాప్ ఆధారితంగా మనం అక్కడ ప్రయాణం చేసి చేరుకోవడాన్ని వినియోగం లేదా అన్వయం అంటారు అన్నమాట. జ్ఞానాన్ని సొంత మాటల్లో చెప్పడం అవగాహన, అవగాహనని నిజ జీవితంలో ఉపయోగించడం వినియోగం. విశ్లేషణ ఒక విషయాన్ని సూక్ష్మ అంశాలుగా విడగొట్టి వాటి మధ్య తార్కిక సంబంధాలు, సంస్థాగత సిద్ధాంతాల గురించి విశ్లేషించడం అనేటువంటిది విశ్లేషణ. సంశ్లేషణ అంటే చిన్న భాగాలను పెద్ద ఒకటిగా కూర్పు చేయటం. విశ్లేషణ అంటే విడదీయటం, సంశ్లేషణ అంటే కలపటం. మూల్యాంకనం జ్ఞానాత్మక రంగంలో చివరిది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, ఉన్నతమైనటువంటిది ఇదని చెప్పాం. గ్రహించిన అంశాల ఆధారంగా నిర్ణయాలు, తీర్పులు చేయటం అనేటువంటిది అన్నమాట. ఇక రెండోది భావావేశ రంగం. భావావేశ రంగాన్ని మరి ఎవరు అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, డేవిడ్ are క్రాత్ హోల్ అని. ఉద్వేగాలకు మానసిక స్థాయికి సంబంధించినటువంటిది అభినందన, అభిరుచి, ఇలాంటివన్నీ కూడా దేనికి సంబంధించినటువంటివి? మనం ఒక విషయం గురించి చెప్పడం, గుణ గుణం గురించి, ఇట్లాంటివన్నీ కూడా భావావేశ రంగంలో. అభిరుచులు, విలువలు, వైఖరులు, దృక్పథాలు, అభినందన మొదలైన లక్ష్యాలు దీంట్లో ఉంటాయి. ఐదు ఉంటాయి అన్నమాట. గ్రహించడం, ప్రేరణకు మిగిలిన వాటికి మధ్య గల తేడాలను ఏదైనా మనం గ్రహించడం అన్నమాట. ప్రతిస్పందించడం, ఒక గ్రహించిన విషయాలకు మనం ప్రతిస్పందించేటువంటి విషయాన్ని ఒక ప్రాజెక్టులకు కానీ మన థియరీ నేర్చుకొని ప్రాజెక్టు చేయటాన్ని అది ప్రతిస్పందన అని చెప్పచ్చు. విలువ కట్టడం కావచ్చు, వ్యవస్థాపన కావచ్చు, శీలస్థాపన, ఇవన్నీ కూడా అన్నమాట. మానసిక చలనాత్మక రంగం, దీనికి ప్రతినిధి ఎవరంటే హ్యాండ్. దీంట్లో ఎక్కువగా ఏముంటాయి? సరళ ఉపస్పష్టీకరణ, అనుకరణ, సహజీకరణ ఉన్నతమైంది అన్నమాట. ఓకేనా?
ఆర్హెచ్ దవే అనే విద్యావేత్త ఐదు వర్గాలుగా విభజించడం జరిగింది. అనుకరణము, కృత్యాన్ని ఎలాంటి సూచన లేకుండా చేయగలడం అనుకరణ, అంటే చూసి చేయటం. హస్త నైపుణ్యం అంటే వస్తువులను, పరికరాలను, ఉపకరణాలను జాగ్రత్తగా ఉపయోగిస్తే హస్త నైపుణ్యం అంటారు. సున్నితత్వం అంటే నిష్పాదన ప్రావీణ్యత ఉన్నత స్థాయికి చేరుతుంది. అభ్యాసకుడు పనిని సొంతగా ఖచ్చితంగా నిర్వహిస్తాడు. ఉచ్చారణ, ఇది అడిగాడు ఒకసారి. ఉచ్చారణ అనేది దేనికి సంబంధించిన ఉపరంగం అన్నాడు? మానసిక చలనాత్మక రంగానికి. టెట్లో అడిగాడు ఇది ఒకసారి. వివిధ చర్యల శ్రేణి సమన్వయీకరణం చెంది వరుస క్రమంలో సమ్మేళనంగానూ జరుగుతుంది. సహజీవనం, ఎలాంటి కృత్యాన్నైనా అప్రయత్నంగా తనంత తానుగా సహజంగా ఎలాంటి తడబాటు లేకుండా చేయటాన్ని సహజీకరణం అంటారు. అనుకరణ కూడా అదే, కాకపోతే అనుకరణకి మించినది సహజీకరణ. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఎగ్జామ్స్లో వచ్చేదానికి అవకాశం ఉండేటువంటిది. బెంజమిన్ బ్లూమ్స్ యొక్క బోధనా లక్ష్యాలను వర్గీకరించారు. మరి వాటిల్లో కొంత అన్నీ కూడా అంత కరెక్ట్గా లేవు అని చెప్పేసి రీసెంట్గా రెండు వేల ఒకటిలో తన యొక్క a taxonomy for learning teaching and assessing అనేటువంటి a taxonomy for learning teaching and assessing అనేటువంటి అతని యొక్క పుస్తకంలో వీటిని వివరించడం కూడా జరిగిందన్నమాట. అండర్సన్ మరియు క్రాత్ హోల్ అనేటువంటి వర్గీకరణ రెండు వేల ఒకటి నుంచి రావడం జరిగింది. దీంట్లో ఐదు కూడా ఇచ్చారు. బెంజమిన్ బ్లూమ్స్ యొక్క వర్గీకరణకు తుది మెరుగులు దిద్దినది ఎవరంటే అండర్సన్ క్రాత్ హోల్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆయన రాసిన పుస్తకం ఏంటంటే a taxonomy for learning teaching and assessing, a taxonomy for teaching learning and assessing. ఐదు గుర్తుంచుకోవటము, అవగాహన పొందడం, అన్వయించడం, విశ్లేషించడం, మూల్యాంకనం చేయడం, స్పష్టీకరణం. దీంట్లో స్పష్టీకరణం అనేది ఎక్స్ట్రాగా చెప్పుకోవచ్చు అన్నమాట. నీవు మాట్లాడగలిగే విషయాన్ని కొలవగలిగితే నీకు ఆ విషయం గురించి కొంత తెలుసు అన్నమాట. దాన్ని కొలవలేకపోతే ఆ విషయాన్ని గురించి నీకు అవగాహన తక్కువని, అసంపూర్ణమని చెప్పాలి అంటాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ సెంటెన్స్ ఇచ్చి ఈ సెంటెన్స్ విద్యా లక్ష్యాల సందర్భంలో ఎవరు చెప్పారని అడగచ్చు, లార్డ్ కెల్విన్. ఓకే ఫ్రెండ్స్, ఇది బోధనా లక్ష్యాలకు సంబంధించి బెంజమిన్ బ్లూమ్స్ లక్ష్యాలకు సంబంధించి మీకు సవివరణ. మరి బిట్లు అడిగేదానికి కూడా అవకాశం ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పాను. ఖచ్చితంగా ఒక బిట్ వస్తుందని కూడా చెప్పాను, గుర్తుపెట్టుకోండి. Please subscribe our channel. ఇప్పుడు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, మీరు చెప్పగలిగితే మంచిది. భావావేశ రంగంలో ఉన్నత ఉన్నతమైనటువంటి రంగం ఏది? మనకి చాలా ఉన్నాయి కదా. శీల వ్యవస్థాపన. అదే మానసిక చలనాత్మక రంగంలో అయితే సహజీకరణ. అదే జ్ఞానాత్మక రంగంలో అయితే ఉన్నతమైనది మూల్యాంకనం. మొదటిది ఏది? జ్ఞానాత్మకం జ్ఞానం. రెండవది ఏది? అవగాహన. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. భావావేశ రంగంలో సరళమైనది ఏదంటే గ్రహించడం, ఉన్నతమైనది ఏంటంటే చివరిది, సరళమైనది అంటే మొదటిది. మానసిక చలనాత్మక రంగంలో సరళమైనది లేదా మొదటిది ఏదంటే అనుకరణ. Okay friends, please subscribe our channel. Thank you.